76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను మండలంలోని పలు పాఠశాలల్లో, మండల కేంద్రాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ కె సత్యనారాయణ, మండల కార్యాలయంలో తహసీల్దార్ పితాని త్రినాథరావు, కోరంగి పోలీస్ స్టేషన్లో SI P Satyanarayana, prohibition and excise స్టేషన్లో సిఐ కె కోటేశ్వర్, పంచాయతీ కార్యాలయంలో జనరల్ సెక్రటరీ నున్న సత్యనారాయణ, తాళ్ళరేవు హైస్కూల్లో హెచ్ఎం ఆశాలత, తాళ్ళరేవు సిహెచ్సిలో దంత వైద్యులు మూర్తి జాతీయ జెండాను ఎగరవేశారు. kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో జరిగిన కార్యక్రమాలలో ఎంపీడీఓ కె సత్యనారాయణ, ఎంపీపీ రాయుడు సునీత మాట్లాడారు. అమరవీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలన్నారు. త్యాగధనుల స్ఫూర్తితో యువత అభివృద్ధి సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా తాళ్ళరేవు హైస్కూల్ విద్యార్థులు నిర్వహించిన స్కౌట్, పిరమిడ్స్ సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
ఈ గణతంత్ర దినోత్సవ ఈ పండుగ రావడానికి ఎందరో మహానుభావులు ధన మానాన్ని ప్రాణాన్ని సహితం లెక్క చేయకుండా పోరాడిన మహావీరులు ఉన్నారు. ఆ మహావీరులకి మరొకసారి పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ ఈ రాజ్యాంగం రాయకుండా, ఈ చట్టం తేకుండా ఉంటే మనందరం ఏమైపోదామో. ఒకరిని క్వశ్చనించాలన్నా, ఒకరితో మాట్లాడాలన్నా మనందరం కూడా ఎంత భయభ్రాంతులు అవుదామో. మహానుభావులు చేసిన త్యాగానికి ఇప్పుడు మనం ఎంతో ప్రతి ఒక్కరిని క్వశ్చనించి ఎంతో గర్వంగా బతుకుచున్నాం. ఇలాంటి మంచి అవకాశం కల్పించిన నాయకులను మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.